ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వైసీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక సమక్షంలో చేనేత మల్లి టీడీపీని వీడి వైసీపీ గూటికి చేరారు. వీరికి వైసీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక. అనంతరం టీడీపీని వీడి వైసీపీ పార్టీలో చేరిన చేనేత మల్లి మాట్లాడుతూ టీడీపీ పార్టీని ఎండకట్టారు. ఎమ్మిగనూరులో చేనేతలకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రజలు గుర్తించాలని, అసలు ఎమ్మెల్యే చెబుతున్నట్టు బనవాసి ఫారం దగ్గర చేనేతలకు టెక్స్టైల్ పార్క్ వస్తుందని చెప్పడం చాలా దారుణమని, అది టెక్స్టైల్ పార్క్ కాదని MSME పార్క్ అని, ఇది ఇక్కడే కాదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో వస్తుందని, కేంద్ర ప్రభుత్వం మద్దతుతో తెస్తుందని, దానికి గజకర్ణ గోకర్ణ టస్కు టమారి విద్యలతో ఎమ్మెల్యే టెక్స్టైల్ పార్కుగా చెప్తున్నారని, ప్రతి మీటింగులో చేనేతలు గుండెకాయని చెప్తారు కానీ అదేది కాదని, టెక్స్టైల్ పార్కు పెట్టాలంటే వెయ్యి కోట్లు ఖర్చవుతుందని, ఇంతవరకు శిలాఫలక కూడా లేదని అన్నారు చేనేత మల్లి. ఇప్పటికే టీడీపీలో చాలా నలిగిపోయామని, రెండు వేల ఇరవై నాలుగులో మా చేనేత ముద్దుబిడ్డ బుట్టా రేణుకను పోగొట్టుకున్నామని, రాబో ఎలక్షన్లో అంతకు రెట్టింపు శ్రమించి బుట్టా రేణుకను గెలిపించుకుంటామని ప్రమాణం చేసి ఆవేశపూరితంగా మాట్లాడారు ఈరోజు టీడీపీని వీడి వైసీపీలో చేరిన చేనేత మల్లి. అలాగే ఈరోజు టీడీపీ మాజీ కౌన్సిలర్ మధుబాబు బుట్టా రేణుక సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆయన మాట్లాడుతూ బుట్టా రేణుక గారి మీద విశ్వాసంతో పార్టీని బలోపేతం చేయాలని, వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా బుట్టా రేణుకమ్మను గెలిపించుకోవాలన్న సంకల్పంతో పార్టీలో చేరానని, అంతేకాదు ఇప్పుడున్న పాలక వర్గంలాగా దోచుకోవడానికి దాచుకోవడానికి బుట్టా రేణుక అలాంటి వారు కాదని, ఎమ్మిగనూరులో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారని, ప్రజలకు సమస్య వస్తే ఏ ఎమ్మెల్యే దగ్గరకు వెళ్లాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారని, కానీ వైసీపీలో మాత్రం ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి ఉంటారని, గెలిచినా ఒక్కరే ఎమ్మెల్యేగా ఉంటారని, అది బుట్టా రేణుక గారని ఘాటుగా విమర్శించారు ఈరోజు వైసీపీలో చేరిన టీడీపీ మాజీ కౌన్సిలర్ మధుబాబు.
ఏదో నాయకులు వస్తారు, ఏదో చేస్తారనే కాకుండా మీరు చేనేతలు సొంతంగా చేశారంటే మా చేనేతలు ఎప్పుడు రుణపడి ఉంటారు. ఒకసారి దెబ్బతిన్నారు, కానీ ఈసారి మేము మేము కూడా దాంట్లో ఒక భాగమే. నేను చాలా సారీ చెప్తున్నాను మేడం, మీరు సభాముఖంగా ఈసారి ఎంత కష్టపడ్డామో దానికి రెండింతల కష్టపడి మేము గెలిపించుకోవడానికి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కష్టపడతాము. నా చేనేతల సాక్షిగా ఇక్కడ చెప్తున్నాను మేడం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చే రోజు ఆ రోజు మీరు అసెంబ్లీకి వెళ్ళాలి, అదే నా కాన్సెప్ట్. అదొక్కటే దానికోసం ఈరోజు పార్టీలో రావడం జరిగింది మేడం. అక్కడ ఎంత అనుభవించామో చూసాము. ఈ రోజు చిన్న విషయం చెప్పాలి మేడం, ఈ రోజు టెక్స్టైల్ పార్క్ అని మన ఎమ్మెల్యే గారు జగన్ రెడ్డి గారు ఒకటే ఒకటి చెప్తున్నారు, మనమే ఓపెన్ చేస్తున్నాం. టెక్స్టైల్ పార్క్ కాదు మేడం, అది MSME పార్క్. అది MSME పార్క్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వస్తుంది మేడం, ఇక్కడే కాదు సెంట్రల్ నుంచి వస్తుంది. ఆ దాన్ని గజగన్న గోగన్న తక్కువ విద్యతో మన చేనేతలకి ఏదో చెప్పి ఈ రోజు టెక్స్టైల్ పార్క్ అని చెప్పినాడు. టెక్స్టైల్ పార్క్ కాదు మేడం, నిజంగా అది నిజంగా శిలాఫలకం కూడా లేదు మేడం. దానికి ఆ రోజు జరిగిన టీటీ భరత్ గారు కూడా ఆ రోజు కేవలం MSME పార్క్ కోసం వచ్చినారు తప్ప ఈ టెక్స్టైల్ పార్క్ కోసం కాదు. టెక్స్టైల్ పార్క్ కావాలంటే దాదాపు వెయ్యి కోట్లు కావాలి మేడం. ఆనాడు జీవో వచ్చింది, కానీ కొన్ని కారణాల వల్ల పోయింది. కానీ ఇప్పుడు అదే టెక్స్టైల్ పార్క్ వచ్చిందని చెప్పి ఈరోజు తక్కువ గజగన్న గోగ విద్యను ప్రదర్శిస్తున్న మన ఎమ్మెల్యే గారు. కాబట్టి ఇలాంటి మానుకోండి. చేనేత మీద గుండెకాయ అని చెప్తున్నారు కానీ గుండెకాయ అని మీరు ప్రతి మీటింగ్లో చెప్తున్నారు కానీ అది మర్చిపోండి ఎమ్మెల్యే గారు. కాబట్టి నేను ఒకటే ఒకటి చెప్తున్నా, ఈ రోజు సభాముఖంగా టెక్స్టైల్ పార్క్ కాదు, మీరు క్లస్టర్ తీసుకొస్తే కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను అభినందిస్తున్నాను సార్. కానీ మీరు తేలేరు, ఎందుకంటే ప్రేమ ఉంటే ఆల్రెడీ టెక్స్టైల్ పార్క్ ప్రేమ ఉంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది. దాని మీద మీరు పోరాడేవారు. పంతొమ్మిదిలోనే దాన్ని వెనకపోవడం జరిగింది. మీరు ఏం చేస్తున్నారో ఏం లేదు కానీ ప్రతి ఒక్కరికి ఏదో రెండు మాటలు కలబోలి మాటలు చెప్పడం మీరు చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ మానుకోండి. ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను మేడం.
ఈరోజు నేను tdp నుంచి ycpలో చేరడానికి ముఖ్య కారణం జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం గారు వారు చెప్పినటువంటి నవరత్నాలు ఏవైతే ఉన్నాయో అలాగే చేనేత యొక్క బతుకులు కూడా తెలిసి వారికి సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు ఇచ్చినటువంటి ఘనత నాయకులు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క హామీని ఇచ్చినటువంటి నవరత్నాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క హామీని అమలు చేయడంలో మహోన్నతమైన వ్యక్తిగా నిలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మా తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు బుట్టా రేణుకమ్మ గారి పైన ఒక విశ్వాసం, ఒక నమ్మకంతో ఈరోజు పార్టీని బలోపేతం చేయగలరు, పార్టీలో బలోపేతం చేయాలని చెప్పేసి ఈరోజు రేణుకమ్మ గారి సమక్షంలో పార్టీలో చేయడం జరిగింది. ఈరోజు సోమప్ప గారి ఆశయాలు నెరవేరాలంటే, పద్మశ్రీ మాచర్ల సోమప్ప గారి ఆశయాలు నెరవేరాలంటే చేనేత ముద్దు బిడ్డ, చేనేత మహిళ మన ఆడపడుచు, ఎమ్మెల్యే నియోజకవర్గానికి మొట్టమొదటిగా ఒక మహిళ అసెంబ్లీ నియోజకవర్గ అధ్యక్షులుగా ఉన్నటువంటి బుట్టా రేణుకమ్మ గారు రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో అసెంబ్లీకి పంపించడానికి మనందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు వేదిక మీద ఉన్నటువంటి వేదిక ముందున్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా కలిసికట్టుగా సమైక్యంగా పనిచేసి అసెంబ్లీకి పంపించే విధంగా పనిచేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటున్నా. ఆయన సేవ చేయాలి, ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేకి ఒక మార్కు చూపించాలి అని చెప్పేసి ఎమ్మెల్యేకు సేవ చేయడానికి వచ్చారు. కానీ ఇప్పుడున్న ప్రస్తుత పాలకులాగా దోచుకుని దాచుకోవడానికి అయితే రాలే. వారు ఎంతసేపు ఉన్నా సేవ చేయాలని ఉద్దేశమే కానీ వాళ్ళకి ఇంకొక తక్కువ తెలుసు, గజగన్న గోగన్న తక్కువ విద్యలైతే వాళ్ళకి అసలుకే లేదు. వాళ్ళు ఎందుకంటే ఉన్నతమైనటువంటి ఫ్యామిలీ, ఉన్నతమైన కుటుంబం. వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఈ విధంగా ఇలాగే ఉంటే తప్ప ఈ విధంగా ఉండేటువంటి ఫ్యామిలీ కాదు బుట్టా ఫ్యామిలీ అంటే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం తెలుసుకోవాల్సిన విషయం అంటే ఇద్దరి నుంచి కష్టపడదాం. ప్రతి ఒక్కరూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా అసెంబ్లీకి పంపి.
విధంగా కంకణం కట్టుకుందాం, పని చేద్దామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. మరి ముఖ్యంగా ఏమంటే ఎమ్మెల్యేలో చాలా ప్రజలు చాలా ఆశ్చర్యపోతున్నారు. ఏదైనా పని కావాలంటే ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు ఎమ్మెల్యేలు అని చెప్పేసి ఏ ఎమ్మెల్యే దగ్గర పోవాలో అర్థం కావట్లేదు. కాబట్టి మనకైతే ఒకరే ఎమ్మెల్యేగా అసెంబ్లీ ఇన్ఛార్జిగా ఉన్నారు, ఒకరే ఉంటారు. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు చేనేత కార్మికులు కూడా, వేదిక మీద నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసే విధంగా ముందుకెళ్తామని తెలుస్తున్నా. ఈ అవకాశం పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి జాతీయ చేనేత శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను.
కూడా స్వాగతం పలుకుతున్నాను. మరి ఈరోజు ప్రభుత్వం ఉన్నా కూడా మరి ఈరోజు మన పార్టీలోకి వచ్చారు అంటే అందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. ప్రభుత్వం లేనప్పుడు వెళ్ళిపోతారు, కానీ ప్రభుత్వం ఉన్నా కూడా వచ్చారు అంటే దాని వెనకాల బలమైన కారణాలు అంటూ ఉంటాయి. అవన్నీ కూడా మీరందరూ కూడా తెలుసుకోవాలి. మరి ఈరోజు వారిద్దరికీ కూడా ఘన స్వాగతం పలుకుతున్నాను పార్టీలోకి. మరి ముఖ్యంగా.